ప్రొఫెసర్ గారు, సింగయ్య మృతి కేసుపై ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అండ్ కూటమి నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తూనే ఉంది. కారు కింద సింగయ్య పడ్డారు అని చెప్పి జగన్కి తెలుసు అంటూ ఉన్నారు కూటమి నేతలు. మరోవైపు ప్రయాణికులు ప్రమాదానికి బాధ్యుల, కారులో ఉన్న ప్రయాణికులపై కేసు ఎలా పెడతారు అంటూ వైసీపీ నాయకులు వాదిస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఈ కేసులో జగన్ని అరెస్ట్ చేయగలుగుతుందా?
మీకు కోర్టులో వ్యాఖ్యానించింది. జడ్జి ప్రశ్నించారు ఏజీని. జడ్జి ఏజీని ప్రశ్నిస్తూ అడిగిన ఏంటంటే, ప్రయాణికులు, కారులో ఉన్న ప్రయాణికులు ఎలా బాధ్యులవుతారు అని క్వశ్చన్ అడిగారు. సో ఇది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా కోర్టు తీ తీసి కాదు, పిటిషనర్లు అన్నారు. కారులో ఉన్న ప్రయాణం చేస్తున్న పిటిషనర్లు ఎలా బాధ్యులవుతారు? ఇప్పుడు కారులో యాక్సిడెంట్ జరుగుతుంటాయి రోజు, ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా యాక్సిడెంట్లు జరుగుతాయి కదా అని కోర్టు ప్రశ్నించింది. రాజకీయ పార్టీలు ఒకరికొకరు ఆరోపించుకోవడం అనేది పెద్ద అంశమే కాదు, సమర్థించుకునే వారు వ్యతిరేకించే వాళ్ళు అలాగే చెప్పుకుంటారు, అది ఇష్యూ కాదు. సో కోర్టుకు వెళ్ళింది గనక జగన్ జైలుకు పంపిస్తారా ఈ సింగయ్య కేసులో అనేది ఇప్పుడు చర్చ. సో ఆ సింగయ్య కేసులో జగన్ జైలు జగన్ ఏటూగా పెట్టారు. సో ఇప్పుడు కోర్టు అడుగుతున్న మౌలికమైన ప్రశ్న ఇది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది, అఫ్కోర్స్ ఇది కోర్టులో జడ్జి అడిగిన మా ప్రశ్నే, ఒక మాట ప్రశ్న తప్ప తీర్పు కాదు. సో తీర్పు ఇలాగే ఉంటుంది అని స్పెక్యులేట్ చేయడం కూడా సరైనది కాదు. కోర్టులు విచారణ సందర్భంగా జడ్జిలు చాలా అడుగుతూ ఉంటారు, వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉంటారు. సో కోర్టు అడిగిన ప్రశ్నల్ని వ్యాఖ్యల్ని తీర్పులుగా కానీ తీర్పుకు ఒక ఇండికేషన్గా కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ లాలో ఫండమెంటల్ క్వశ్చన్ రైజ్ అవుతుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు బాధ్యత అవుతుంది అని. సో ఆయన కారు లోపల ఉన్నాడు, కారు ఆయన నడపడం లేదు. సో తెలుగుదేశం వాదన, ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ ఇష్యూ కాదు, ఇప్పుడు పోలీసు వర్షను, ప్రాసిక్యూషన్ వర్షను, తర్వాత జగన్ వర్షన్ అని ఇప్పుడు చర్చ కోర్టులో ఉంది కనుక హైకోర్టుకు వెళ్ళినాక ఇక టీడీపీ వైసీపీ ఇష్యూ కాదు. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రాసిక్యూషన్ పోలీసు వర్సెస్ ఆ accused, accused Jaganmohan Reddy accused number two. So ఇందులో ఒక కారులో వెళుతున్న ప్రయాణికుడు డ్రైవర్ బాధ్యుడవుతాడు అనేది ఒక ఫ్యాక్ట్. డ్రైవర్ది క్రిమినల్ నెగ్లిజెన్స్కి ఒక స్కోప్ ఉంది. మరి లోపల ఉన్న వ్యక్తి, ప్రయాణం చేస్తున్న కూర్చున్న వ్యక్తి ఎలా క్రిమినల్ నెగ్లిజెన్స్ అనవచ్చు అనేది క్వశ్చన్. సో దీనికి ప్రభు మీకు ఏజీ చెప్పింది, చనిపోయాడు, ఒక ఒక కారు కింద పడ్డాడని తెలిసినాక కూడా సో పట్టించుకోలేదు, హాస్పిటల్కు తీసుకెళ్ళలేదు అనేది ఆరోపణ. అది ఎంత మేర కోర్టులో నిలబడుతుందో తెలియదు. ఎందుకంటే జగన్కు తెలుసు కారు కింద పడ్డాడు అన్నది రాజకీయ ఆరోపణకు పనికొస్తుంది తప్ప లీగల్గా పోలీసు ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తుంది? కారులో పోతున్న జగన్మోహన్ రెడ్డి, కారు లోపల ఉన్న జగన్మోహన్ రెడ్డి బయట వందల సంఖ్యలో వేల సంఖ్యలో జనం ఉన్నప్పుడు ఆ కారు కింద ఒక వ్యక్తి పడ్డాడు అన్న సంగతి ఆయనకు తెలిసినా తెలుసు అని కోర్టు ఎట్లా కోర్టులో పోలీస్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తుంది? అది తెలుసు అని ఎస్టాబ్లిష్ చేసినాక అప్పుడు కదా చర్చ జరిగేది. మొదలు ఇప్పుడు కోర్టులో పోలీస్ ఎస్టాబ్లిష్ చేయాలి జగన్మోహన్ రెడ్డికి తెలుసు అని. అది ఎలా ఎస్టాబ్లిష్ చేస్తుంది? రాజకీయంగా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, మీడియాలో వార్తలు రాసి ఎస్టాబ్లిష్ చేయొచ్చు, పొలిటికల్ స్టేట్మెంట్లతో ఎస్టాబ్లిష్ చేయొచ్చు. లీగల్గా ఎస్టాబ్లిష్ చేయడం అనేది వేరే అంశం అవుతుంది. ఇప్పుడు కొమ్మినేని కేసులో జరిగింది అదే కదా. కొమ్మినేని కేసులో కృష్ణంరాజు వ్యాఖ్యలు చేశాడు, కొమ్మినేని నవ్వాడు. నవ్వడం ఏంటి? నవ్వడం అంటే ప్రొవోక్ చేయడమే కదా అని కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు జడ్జి ఏమడిగాడు? ఏ అవుట్రేజియస్ స్టేట్మెంట్ చేస్తే నవ్వి నవ్వి వదిలేస్తారు, ఆయన అనలేదు కదా అని కోర్టు. లేదు లేదు ఆయన ప్రోత్సహించిండు అంటే ఒక గెస్ట్ అన్న మాటలకు యాంకర్ని ఎలా శిక్షిస్తారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సుప్రీంకోర్టులో టీ ప్రభుత్వానికి చుక్కెదురైంది. అయినా హోంమంత్రి డిబేట్లే నడపద్దు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అని వ్యాఖ్యానించారు. ఇవాళ మీరు చూడండి, పొద్దున్న ఏడున్నరకు కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షిలా కనబడతలేడా? మరి ఇప్పుడు హోమ్ మినిస్టర్ చెప్పింది రైట్ అయిందా రాంగ్ అయిందా? హోమ్ మినిస్టర్ చెప్పిన దానిపై నేను విశ్లేషించిన రోజు నన్ను నా మీద విమర్శించారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది మరి? ఎందుకు మరి సుప్రీంకోర్టు గనక కొమ్మినేని శ్రీనివాసరావు డిబేట్లు నడపద్దనే తీర్పు చెప్పి ఉంటే ఇలా సాక్షి టీవీలో ఆయన డిబేట్లు నడుపుతుంటే పోలీసులు అరెస్ట్ చేయరా? సుప్రీంకోర్టు కోర్టు ధిక్కార నేరం కాదా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టు ధిక్కార నేరం ఎందుకు వేస్తలేదు కొమ్మినేని శ్రీనివాసరావు పైన, సాక్షి మీడియా పైన? సుప్రీంకోర్టు మిమ్మల్ని డిబేట్ నడపొద్దని చెప్తే మీరు ఎట్లా నడుపుతున్నారని కోర్టుకు పోవాలి కదా, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కావాలి కదా. మనం ఎందుకు మాట్లాడతలేరు అంటే హోమ్ మినిస్టర్ ఇచ్చిన వ్యాఖ్య కోర్టు తీర్పుకు వక్రీకరణ కాదా? ప్రూఫ్ అవుతుంది కదా. అందువల్ల I don't understand, governance పైన ఎకనామిక్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టాల్సింది ఇలాంటి కేసుల పైన ఫోకస్ పెట్టి అబాస్పాలు అవడం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు జగన్ కేసులో కూడా అదే జరుగుతుంది. ఏ కోర్టులో అది ఎస్టాబ్లిష్ కాదు. పొలిటికల్గా వాద ప్రతివాదాలకు మాత్రమే ఉపయోగపడుతుంది. సుప్రీంకోర్టులో ఏమైందో ఇదే, రేపు సుప్రీంకోర్టు దాకపోతే ఇదే జరుగుతుంది. కో కారులో ప్రయాణం చేస్తున్న వ్యక్తి కారు కింద ఒకరు పడితే బాధ్యులవుతారు అంటే మరి పుష్కరాల సమయంలో chandrababu naidu తొక్కిసలా పుష్కరాల స్నానం చేస్తున్న సమయంలో తొక్కిసలాటలో chandrababu naidu కారణమని ఆనాడు వైసీపీ ఆరోపించలేదా? chandrababu naidu మీద ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి కేసు ఉన్నప్పుడు ఏమైనా, సీఎం ఉన్నప్పుడు ఏమైనా చేయగలిగిందా?
తెలుగుదేశం పార్టీ బహిరంగ సభల్లో తొక్కిసలాట్లో ఐదారుగురు చనిపోయినప్పుడు chandrababu నాయుడే చంపించాడని చెప్పి వైసీపీ ఆరోపించలేదా? కానీ ఏమన్నా అయిందా? అసలు వివేక హత్య కేసు ఏం కానప్పుడు ఈ సింగయ్య మృతి కేసు, పాపం దురదృష్టం సింగయ్య మరణం, కానీ సింగయ్య కేసులో జగన్కు జైల్లో పడతా, వివేక కేసులోనే chandrababu naidu అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది, ఇప్పటివరకు ఏం పడ ఏం కానప్పుడు సో ఇక నీకు ఏమవుతుంది దీనిపైన? సో దీని ఇది ఇది అవుతుందా ఏమన్నా? సో అందువల్ల మళ్ళీ ఒకసారి ప్రభుత్వం అబాస్పాలు కావడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మరి ఎవరు పొలిటికల్ అడ్వైజ్ ఇస్తున్నారో ఇలాంటి అంశాలపైన జగన్ ఎదుర్కోవాలి అంటే అసలు I I don't, నాకేం కామన్ సెన్స్ అందని అంశం. ఎలా నువ్వు ఎస్టాబ్లిష్ చేసి ఏ టూగా ఆయన జైలుకు పంపుతావు ఏమన్నా సింగయ్య కేసు మీద? లక్షల కోట్లు తిన్నామన్న సిబిఐడి కేసులోనే పదేళ్ళు పదకొండేళ్ళుగా జగన్ జైలుకు పంపినరా? ఆ అంతకుముందు పంపింది కూడా congress ప్రభుత్వం. టీడీపీ ఎప్పుడు చే చేయలేకపోయింది కదా అధికారంలో పదకొండేళ్లలో. ఈ లెవెన్ ఇయర్స్లో తక్కువసేపు ఉన్నారా మీకు? కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా ఏం చేయలేకపోయారు కదా. అందువల్ల ఈ ఇప్పుడు కోట్ లక్ష కోట్లు తిన్న కేసులు ఏం కావు, మీకు వివేక హత్య కేసు లాంటి కేసుల్లోనే ఏం కాలే. ఈ సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి వెనకాల కూర్చొని క్రిమినల్ నెగ్లిజెన్స్ పాల్పడి ఎస్టాబ్లిష్ చేసి ఆయన జైలు పంపగలుగుతారా? కొమ్మినేనే పంపలేని వాళ్ళు జగన్ పంపగలుగుతారా? సో ఎందుకు ఇలాంటి కేసుల్లో ఇంత హడావిడి చేస్తున్నారో అర్థం కాని అంశం. దీనివల్ల నీకు అనుకూల మీడియాలో ప్రచారానికి, పార్టీ వర్గాల్లో సపోర్ట్ కొట్టడానికి పనికొస్తారు తప్ప సబ్స్టాన్షియల్గా నిలబడే కేసులు అయితే కావు.
వైసీపీ నేతలపై ప్రభుత్వ కక్షపూరిత ధోరణి కొనసాగుతోంది అంటూ ఉన్నారు సార్ ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో, రెడ్ బుక్కు భయపడేది లేదు, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో జైల్లో పెడతామని చెప్పి ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టు ఉంది. ఏంటి సార్
అంటే రెడ్ బుక్ పోటీగా జగన్ బుక్ వస్తుంది అని చెప్పి మరి వీళ్ళు ఏం బుక్ పెడతారో తెలియదు.
ఏంటి సార్ సజ్జల ధీమా ఏంటి? అధికారంలోకి వస్తామంటున్నారు, జైల్లో పెడతామంటున్నారు.
సో అధికారంలోకి రాజకీయ నాయకులు ధీమా గురించి మీరు సజ్జలు అడగాలి, నన్ను అడిగితే నేను ఎట్లా చెప్తా?
సార్
ఇప్పుడు ఆయనకు అజీర్ణం ఎందుకు అని నన్ను అడిగితే నేను ఎట్లా చెప్తా? సజ్జ పలానాడికి అజీర్ణం ఎందుకు లేచింది అంటే నాకే తెలుస్తుందండి, ఆయన ఏం తిన్నాడు?
ఇప్పుడు కక్షపూరిత ధోరణి కొనసాగుతోంది, మేము వచ్చి కూడా అదే చేస్తామంటూ ఉన్నారు.
సో నేను అనేది ఏంటంటే ఆయనకి ఎందుకు ధీమా ఉందో ఆయనే చెప్పాలి, నేను చెప్పలేను. ఆయనకు ఎందుకు అజీర్ణం ఉందో, ఎవరికొకరికి అజీర్ణం ఉంది అంటే ఆయనకు ఎందుకు అజీర్ణం ఉంది మీరు చెప్పండి సార్ అంటే నేను ఎట్లా చెప్తాను మిత్రమా, నాకెట్లా తెలుస్తుంది అజీర్ణం? ఆయన ఏం తిన్నాడో ఏం తినలేదో నాకు తెలియదు కదా. సో ఆయనకి ఎందుకు ధీమా ఉన్నది అన్నది నాకు సంబంధించిన అంశం కాదు. మీరు సజ్జలు కలిసినప్పుడు అడగండి, ఇబ్బంది ఏం లేదు. కానీ రాజకీయ నాయకులు ఎవరైనా ధీమా ఉన్నా లేకపోయినా ధీమా ఉన్నట్టే మాట్లాడతారు, మాట్లాడకపోతే రాజకీయాల్లో ఉండలేరు. సో మేము మన జీవితంలో అధికారంలోకి రాము అన్న తర్వాత ఎవరైనా రాజకీయాలు ఉంటాడా? సో ఎవరు రాజకీయాల్లోనూ ఉండలేరు. అందువల్ల రాజకీయాలు ఉండాలంటేనే ధీమా ఉండాల్సిందే. అధికారం పోవడం అనేది కామా అని భావించాల్సిందే. సో కామా అని భావించి మళ్ళీ వస్తామన్న ధీమా ఉంటేనే రాజకీయాల్లో ఉంటారు. ఇక వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ ఇదే మొదలవుతుంది ఆంధ్రప్రదేశ్లో అని. సో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రత్యర్థుల్ని కేసులు పెట్టడం, ఏ కేసు ఏమీ తెలియదు, ఏ కేసు తేలుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు తిన్నాడన్నారు, chandrababu naidu ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు, ఏ ఒక్క కేసైనా ముందుకు జరిగిందా? ఒక్కటన్నా ఒక్కటి పోనీయండి. సో అయిపోయింది. అవి సిబిఐ కేసులు, ఈడీ కేసులు అంటారు. మరి మోడీతో నాలుగేళ్ళు కలిసే ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ వన్ ఇయర్ కలిసే ఉన్నారు కదా, ఎందుకు మరి ఏమవుతలేదు? సో జగన్మోహన్ రెడ్డి పైన లోకల్గా కూడా చాలా కేసులు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు chandrababu naidu పైన అంతకుముందు రాజశేఖర రెడ్డి బోర్డు కేసులు పెట్టిండు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఏమైంది ఆ కేసులకు? ఇప్పుడు జగన్ ఇప్పుడు ఇప్పుడు వివేక హత్య కేసే చూడండి, ఏడాది అయింది, ఏం జరిగింది ఇంతవరకు? ఏమై ఏమైంది మీకు? ఇది ఒకటే కాదు, మీకు బోలెడ్కే ఫైబర్ ఫైబర్ గ్రిడ్ కేసు ఏమైంది? దానిపైన జీవీ రెడ్డి పార్టీ అధికార ప్రతినిధి మూడేళ్ల పాటు టీవీల్లో టీడీపీ కోసం నిరంతరం కృషి చేసి జగన్ పైన తీవ్రమైన అటాక్ చేసిన అతను అతను చైర్మన్ పదవి పోయింది తప్ప ఎవరిపైన కేసులైనాయా? సో ఇది ఇలా రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి. chandrababu naidu స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపించి రాజమండ్రి సెంట్రల్ జైల్లో కొన్ని రోజులు ఉంచి తన వినాశాన్ని తానే కోరుకున్నాడు తప్ప సాధించింది అయితే ఏం లేదు కదా. సో chandrababu naidu ఏమయ్యాడు? మరింత స్ట్రాంగ్గా బయటకు వచ్చాడు. సో అందువల్ల ఇలాంటి పొలిటికల్లీ మోటివేటెడ్ కేసెస్లో ఎవరికి ఏమీ కాదు, చివరకు టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. కొన్ని గంటల టీవీ డిబేట్లు, కొన్ని టన్నుల న్యూస్ ప్రింట్ దండగా, ప్రజలు రెచ్చిపోవడము, అభిమానులు అంగీలు చింపుకోవడం తప్ప ఆచరణలో ఎవ్వరికీ ఏమీ కాదు. అల్టిమేట్గా మళ్ళీ రాజకీయ ప్రక్రియ ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఎవరు అధికారంలోకి వస్తే ఇంకోరి మీద కేసులు, అంతకుముందు chandrababu naidu మీద కేసు ఇప్పుడు ఉండదు, అచ్చెన్నాయుడు మీద కేసు ఇప్పుడు ఉండదు, ఇప్పుడు పెట్టిన కేసులు రేపు ఉండవు, మళ్ళీ మళ్ళీ మారితే. సో ఎవరు అధికారంలో ఉంటే ప్రత్యర్థుల మీద కేసులు. సో అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం అని అన్నారు, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. సో రేపు ఇంకో పింక్ బుక్కో లేకుంటే yellow book, yellow book already వీళ్ళది కనుక వాళ్ళది బ్లూ బుక్కో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, ఇట్లాంటివి నడుస్తూనే ఉంటాయి.